ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే మూడో తేదీని కూడా ఈ ప్రక్రియకు సంబంధించి ప్రారంభించడంతో ఆ జిల్లా రిటర్నింగ్ అధికారి ఏదైతే ఎన్నికల కమిషన్కి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఈ పర్య ఈ కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే నిన్న కార్యక్రమం అంతా మూడో తేదీ పూర్తిగా ఈ చెల్లని ఓట్లకు సంబంధించి అంటే ప్రధానంగా ఓట్లన్నీ కూడా లెక్కించి అనంతరం అందులో చెల్లుబాటు అయ్యే ఓట్లు ఎన్ని, చెల్లని ఓట్లు ఎన్ని అంటూ కూడా విభజించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు రెండు లక్షల పదివేల ఓట్లను లెక్కించారు. అయితే ఇందులో సుమారు ఇరవై ఒక్క వేల ఓట్లకు చెల్లుబాటు కాని ఓట్లనుగా కూడా గుర్తించారు. లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లు చెల్లుబాటు అయ్యే ఓట్లుగా కూడా పరిగణిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి నలభై వేల ఓట్లను ప్రాథమికంగా లెక్కించడం జరుగుతుంది. అయితే విభజన చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి ఉదయం పది గంటల నుంచి కూడా ఈ ప్రక్రియ అంటే దాదాపు ఇరవై ఒక్క టేబుల్ల ద్వారా కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ ఇప్పుడిప్పుడే ప్రారంభమయ్యింది. ప్రధానంగా త్రిముఖ పోరు కనిపిస్తుందని కూడా చెప్పవచ్చు. ఒక టేబుల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరే నరేందర్ రెడ్డితో పాటు ఇటు ప్రసన్న హరికృష్ణకు మధ్య హోరాహోరీగా నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరొక టేబుల్లో ఏదైతే ప్రసన్న హరికృష్ణతో పాటు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి మధ్య హోరాహోరీగా కొనసాగుతుంది. మొత్తంగా ఈ ప్రక్రియ అంతా కూడా హోరాహోరీగా త్రిముఖ పోరును తలపిస్తుంది. ఒక ఉత్కంఠ భరితంగా కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అంటే అభ్యర్థుల గుండెల్లో ఏదైతే ప్రధానంగా ముగ్గురు అభ్యర్థుల మధ్య ఈ పోటీ తీవ్రత ఉంది. అయితే ఇటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా కాస్త అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే మొదటి ప్రాధాన్యత ఓటును మాత్రమే పరిగణించే విధంగా కూడా తర్వాత ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా కూడా ఈ కౌంటింగ్కి సంబంధించి ఏదైతే సరళి కొనసాగుతుంది. అంటే ప్రధానంగా ఇండిపెండెంట్ అభ్యర్థులంతా కూడా ఒక ఆరోపణ ఏదైతే మొదటి ప్రాధాన్యత కాకుండా రెండో ప్రాధాన్యత ఓటును కూడా గుర్తించాలి, తమకు రెండో ప్రాధాన్యత ద్వారా కూడా ఓట్లు వస్తున్నాయంటూ కూడా వాళ్ళంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే మొత్తంగా ఇటు మొదటి ప్రాధాన్య ఓటు అనంతరం ఏదైతే ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతుందంటే అంటే దాదాపుగా ఈ ప్రక్రియ అంతా పూర్తయి ఈ కౌంటింగ్ ఫలితాలు వెల్లడయ్యేంత వరకు కూడా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. అంబేద్కర్ స్టేడియంలో భారీ పోలీసుల బందోబస్తు అంటే ప్రతి సీసీ కెమెరాల పర్యవేక్షణల ద్వారా కూడా ఈ పోలీసు బందోబస్తు కూడా దాదాపు ఎనిమిది వందల మంది సిబ్బంది కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. పూర్తిగా అంటే రౌండ్ రౌండ్కి కూడా ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం తెల్లవారుజామున ఈ కౌంటింగ్ ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే మొత్తంగా ప్రధానంగా ముగ్గురి మధ్యలే ఈ పోటీ నెలకొంటుందంటూ కూడా భావిస్తున్నారు. ఒక టీ ట్వంటీ మ్యాచ్ను తలపించే విధంగా కూడా ఈ కౌంటింగ్కి సంబంధించి పూర్తిగా ఒక ఆశాజనకంగా అంటే ప్రతి ఒక్కరూ ఒక అంటే ఏం జరుగుతుందో అంటూ కూడా ఇప్పటికే ఒక ఉత్కంఠ భరితంగా కూడా కొనసాగుతుంది. అయితే నిన్న కాస్త గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు సంబంధించి కాస్త ప్రచారం ఏదైతే చ- వేల సంఖ్యలో కూడా చెల్లుబాటు కాని ఓట్లు వస్తున్నాయంటూ గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఆ విచక్షణ రహితంగా ఓట్లను ఆ చెల్లుబాటు కాని ఓట్లను వేశారంటూ కూడా ఒక ప్రచారం జరిగిన నేపథ్యంలో అదంతా అవాస్తవంగా కూడా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా కేవలం ఇరవై ఒక్క వెయ్యి ఓట్లు మాత్రమే చెల్లుబాటు కాని ఓట్లు. అంటే మొదటిసారి ఓటు వినియోగించుకున్న వ్యక్తులు ఆ కన్ఫ్యూజన్లో అంటే అది ఆ ఓటు వేయాల్సిన పరిస్థితిలో ఏదైతే ఆ అక్షరాలకు సంబంధించి ఒకటిని రాయాల్సి ఉండగా దాన్ని మార్క్ చేయడం, దాని పక్కన టిక్ చేయడం లాంటివి చేయడం వల్ల ఆ కొన్ని ఓట్లు చెల్లుబాటు కాకుండా పోతాయి. దీనికి సంబంధించి పూర్తిగా ఆ ఇరవై ఒక్క వేలకు సంబంధించి చెల్లుబాటు కాని ఓట్లుగా అయితే ఇప్పటికే దీనిపై ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కూడా అయితే ఎన్నికల కమిషన్ వైఫల్యం చెందిందంటూ కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారు. అంటే ప్రధానంగా అభ్యర్థులకు ఓటు విధానము ఆ ప్రక్రియను సూచించాల్సి ఉండగా ఎన్నికల కమిషన్ వైఫల్యం పొందిందంటూ కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారు. మొత్తంగా ఈ ప్రధానంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అంటే ఇటు వేసవి కాలం ఆరంభమయ్యింది, ఇటు ఉష్ణోగ్రతలు పెరిగాయి, ఇటు కౌంటింగ్ అభ్యర్థులతో ద్వారా కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఒక హీట్ వాతావరణం కూడా నెలకొంది అని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, karimnagar.